Hello Vestigians, welcome back. Vestige లో కొత్తగా జాయిన్ అవ్వగానే ఫస్ట్ మంత్ లోనే 21,500 రూపాయలు సంపాదించడం ఎలా? ఈ ఒక్క చిన్న ట్రిక్ తెలియకుండా చాలా మంది చాలా కష్టపడుతూ చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఫస్ట్ మంత్ లోనే 21,500 సంపాదించడానికి the best plan ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మీరు గనక ఈ ప్లాన్ ని కరెక్ట్ గా ఫాలో అయితే ఖచ్చితంగా మీకు 21,500 ఖచ్చితంగా వస్తాయి. ఈ ప్లాన్ ని మీరు అర్థం చేసుకుని మీ టీమ్ లో మీ కింద ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీలాగానే మీ కింద ఉన్న మీ టీమ్మేట్స్ కూడా మీలాగానే బిజినెస్ చేసేలా వారిని ప్రోత్సహించండి. అలా అయితేనే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది. అలా అయితేనే మీరు అనుకున్నట్లుగా 21,500 రూపాయలు ఖచ్చితంగా వస్తాయి. అసలు ఇప్పటి వరకు మీకు పర్ఫార్మెన్స్ బోనస్ క్యాల్కులేషన్ ఎలా చేయాలో తెలియకపోతే ఈ ప్లాన్ మీకు అర్థం అవ్వదు. అందుకనే మీరు ఫస్ట్ డిస్క్రిప్షన్ లో ఉన్న పర్ఫార్మెన్స్ బోనస్ వీడియో చూసి ఆ తర్వాత దీన్ని చూడండి. అసలు మీకు ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ ఎలా అవుతారో తెలుసా? Fast start bronze director logic ని యూజ్ చేసుకుని ఈ ప్లాన్ ని మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. ఫాస్ట్ స్టార్ట్ డైరెక్టర్ గురించి మీకు తెలియకపోతే కింద డిస్క్రిప్షన్ లో వీడియో ఉంది, వెంటనే వెళ్ళి చూసి ఈ వీడియో చూడండి. మీకు గనక ఫాస్ట్ స్టార్ట్ 8% గురించి తెలియకపోతే ఈ వీడియో మీకు చూసినా అర్థం కాదు. అందుకనే మీరు ఫాస్ట్ స్టార్ట్ 8% వీడియోని డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి చూడండి. ఫాస్ట్ స్టార్ట్ 8% ద్వారానే మనం ఈ ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. ప్రతి ఒక్కరం ఫాస్ట్ స్టార్ట్ చేసి ఈ ప్లాన్ ని వర్కౌట్ చేయబోతున్నాము. ఓకే, ప్లాన్ లోకి వెళ్దాం. ప్లాన్ లోకి వెళ్తే ఫస్ట్ మంత్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాయిన్ అయ్యారు. మీరు ఫస్ట్ వారంలోనే ఫాస్ట్ స్టార్ట్ 8% చేశారు. మీరు సెల్ఫ్ పర్చేస్ 300 పాయింట్స్ చేశారు. అప్పుడు మీరు ఫాస్ట్ స్టార్ట్ 8% కి రీచ్ అవుతారు. మీరు గనక ఫాస్ట్ స్టార్ట్ 8% చేసినట్లయితే డైరెక్ట్ గా మీరు 8% ఇన్కమ్ లెవెల్ కి చేరుకుంటారు. అలాగే మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. అది 750 రూపీస్ గిఫ్ట్ వోచర్. ఈ 750 రూపీస్ వర్త్ గిఫ్ట్ వోచర్ ని మీరు మీకు నచ్చినటువంటి ప్రొడక్ట్స్ కొనుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మీ కింద A B C D E F ఇలా 6 మెంబర్స్ ఉన్నారు. మీరు మీ కింద ఉన్నటువంటి ABCDEF తో ప్రతి ఒక్కరితో సెల్ఫ్ పర్చేస్ ద్వారానే ఫాస్ట్ స్టార్ట్ అయ్యేలా చూడండి. అంటే ABCDEF వారికి వారు సొంతంగా 300 పాయింట్స్ పర్చేస్ చేసి ఫాస్ట్ స్టార్ట్ రీచ్ అయ్యేలా చేయండి. అలా అయితే ABCDEF ప్రతి ఒక్కరు 300 పాయింట్స్ చేస్తారు. వాళ్ళు 8% లెవెల్లో ఉంటారు. నెక్స్ట్ ఇలానే మీ కింద ఉన్న ABCDEF కి మీరు సేమ్ ప్లాన్ ని డూప్లికేట్ చేసేలా చేయండి. అంటే ఏ కింద 6 మెంబర్స్ జాయిన్ అయ్యేలాగా, BCDEF వారి కింద 6 మెంబర్స్ వారు జాయిన్ అయ్యేలాగా చేయండి. అలా అయితే ఏ కింద 6 మెంబర్స్, ఆ 6 మెంబర్స్ ని కూడా ప్రతి ఒక్కరిని సెల్ఫ్ పర్చేస్ తో ఫాస్ట్ స్టార్ట్ అయ్యేలా చూడండి. సో 6 మెంబర్స్ 300 పాయింట్స్ చేస్తారు. అప్పుడు ఓన్లీ ఏ కింద 1800 పాయింట్స్ జనరేట్ అవుతాయి. అలాగే BCDEF కింద కూడా 1800 పాయింట్స్ జనరేట్ అవుతాయి. ఈ ఎగ్జాంపుల్ ద్వారా మీ నెట్వర్క్ లో టోటల్ 5500 పాయింట్స్ రీచ్ అయ్యాయి కాబట్టి మీరు బ్రాంజ్ డైరెక్టర్ లెవెల్ కి చేరుకున్నారు. అంటే మీరు 16% ఇన్కమ్ లెవెల్లో ఉంటారు. సో ఇప్పుడు క్యాల్కులేషన్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సెల్ఫ్ పర్చేస్ 300 పాయింట్స్ అంటే ఒక పాయింట్ వాల్యూకి 30 రూపాయలు మీరు ఖర్చు పెట్టారు కాబట్టి దాదాపు మీరు 9,000 రూపాయలు ఖర్చు పెడితే దానిపైన మీకు ఆ 9,000 రూపాయలు 90% అయితే సేవింగ్స్ ఆన్ కన్సంప్షన్ 10% సేవింగ్స్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు 300 పాయింట్లు అంటే 300 పాయింట్స్ ఇంటూ 30 రూపీస్ చేస్తే 9,000. సో 9,000 రూపాయలు మీరు ఖర్చు పెట్టారు కాబట్టి అది 90% కి ఈక్వల్ అవుతే 10% 1000 రూపీస్ అవుతుంది. సో సేవింగ్స్ ఆన్ కన్సంప్షన్ మీరు 1000 రూపాయలు ఆదా చేసుకున్నారు. సో మీరు సెల్ఫ్ పర్చేస్ 300 పాయింట్స్ చేశారు. ఇలా చూసుకున్నట్లయితే మీరు ఫాస్ట్ 8% అయ్యారు కాబట్టి మీకు 750 రూపీస్ వర్త్ గిఫ్ట్ వోచర్ వస్తుంది. దీంతో మీరు మీకు కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ ని మీరు కొనుక్కోవచ్చు. Next performance bonus. Performance bonus మీరు 300 పాయింట్స్ చేశారు. మీరు 16% లెవెల్లో ఉన్నారు. So 300 points into 16% into 18 rupees చేస్తే 864 రూపీస్ అయ్యాయి. మీ కిందున్న వాళ్ళందరూ 8% లెవెల్లో ఉన్నారు. మీరు 16% లెవెల్లో ఉన్నారు. డిఫరెన్స్ 8%. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏని చూసుకున్నట్లయితే ఏ 300 పాయింట్స్ చేశారు. ఏ కింద 1800 పాయింట్స్ అయ్యాయి. మొత్తం కలిపితే 2100 పాయింట్స్. అలా ABCDEF అందరూ సేమ్ చేశారు కాబట్టి 2100 పాయింట్స్ ఇంటూ 6, ఎందుకంటే 6 మంది ఉన్నారు కాబట్టి చేస్తే 12,600 పాయింట్స్ అయ్యాయి. So 12,600 points into 18 rupees into 8% level చేస్తే 18,144 రూపీస్, 18,144 రూపీస్ అయ్యాయి. సో టోటల్ పర్ఫార్మెన్స్ బోనస్ మీరు 864, టీమ్ 18,144, టోటల్ 19,008 రూపీస్. నెక్స్ట్ మీరు 16% లెవెల్లో ఉన్నారు అంటే మీరు డైరెక్టర్ అయ్యారు, బ్రాంజ్ డైరెక్టర్ అయ్యారు కాబట్టి మీకు 6% డైరెక్టర్ బోనస్ వస్తుంది. So 300 points into 18 rupees into 6% చేస్తే 324 రూపీస్ మీకు బ్రాంజ్ డైరెక్టర్ బోనస్ వస్తుంది. బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫైయింగ్ కండిషన్స్ ఏంటి అంటే self purchase minimum 40 points, group PVs 2001 points ఉండాలి. ఈ కండిషన్స్ అన్ని మీరు సాటిస్ఫై చేశారు కాబట్టి మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయ్యారు. Next team building bonus. Team building bonus conditions ఏంటి అంటే సెల్ఫ్ పర్చేస్ 40 PVs, అలాగే గ్రూప్ PVs 2000 PVs అవ్వాలి కాబట్టి ఈ కండిషన్స్ మీరు సాటిస్ఫై చేశారు కాబట్టి మీకు టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా వస్తుంది. అది ఎంత అంటే 300 పాయింట్స్ చేశారు కాబట్టి 300 into 18 into 6% team building bonus 6% వస్తుంది. చేస్తే టోటల్ చేస్తే 324 రూపీస్ అయ్యాయి. సో ఇప్పుడు ఓవరాల్ గా మీకు 5 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చాయి. ఈ 5 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ మొత్తం యాడ్ చేస్తే సేవింగ్స్ ఆన్ కన్సంప్షన్ 1000 రూపాయలు, free gift voucher 750 rupees, performance bonus 19,008 rupees, bronze director bonus 324 rupees, team building bonus 324 rupees. ఇవన్నీ యాడ్ చేస్తే 21,406 రూపీస్, 21,406 రూపాయలు. ఇలాంటి ప్లాన్ ని మీరు ఫాలో అయ్యి కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇంత అమౌంట్ వస్తుంది. చాలా మంది ఇలా చేశారు, దీనికంటే ఎక్కువ ఆదాయాన్ని కూడా సంపాదించారు. కానీ ఇది మీరు అచీవ్ చేయాలంటే మీకు కావాల్సింది పర్ఫెక్ట్ బిజినెస్ నాలెడ్జ్, పర్ఫెక్ట్ గా మీరు టీమ్ ని బిల్డ్ చేసుకోవడం, మీ టీమ్ లో ఉన్న వారు ప్రతి ఒక్కరూ మీలాగా బిజినెస్ చేసేలా మీరు వారిని తయారు చేయడం. ఇలా కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీకు 22,000 రూపాయలు ఫస్ట్ నెలలోనే వస్తాయి. సో ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే అది సరిపోదు, మీ టీంలో ఉన్న వారికి కూడా అర్థం అవ్వాలి కదా. సో అందుకనే ఈ వీడియోని మీ టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి పంపించండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అప్పుడు మీ బిజినెస్ గ్రో అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేస్తేనే మేము కొత్త వీడియోస్ పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.